మంత్రులకి సంయమనం ఉండాలి, రిస్ట్రెయింట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్కి. అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు, ఇస్తానని చెప్పిన మాటలు, హామీలు కాని హామీలు మేము ఎత్తి చూపుతాం.
ప్లీజ్ రాజేశ్వర రెడ్డి, విన్నాను విన్నాను కదా మీరు చెప్పేది విన్నాను.
దయచేసి దయచేసి ప్రకాష్ రెడ్డి గారు, స్పీకర్ గారు ఒకటే ఒకటే రిక్వెస్ట్, మంత్రులకి మంత్రులకి మీరు దయచేసి చెప్పండి. ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడొచ్చు సార్, మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు, ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటేరియట్లో ధర్నాలు అవుతున్నాయి.
ప్లీజ్ ప్లీజ్, మళ్ళీ మీరు డైవర్ట్ అవుతున్నారు. ప్లీజ్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు Ramjan మీరు కూర్చోండి.
Sir
డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారు.
sir essence of the democracy. చాలా సంతోషం, కేటీఆర్ గారు లేచి చాలా గౌరవంగా మాట్లాడతాడని నేను ఊహించాను, ఓ సభ్యతగా మాట్లాడతాడని కూడా ఆశించాను. లేచి ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఎసెన్స్ ఆఫ్ the డెమోక్రసీలో డిస్కషన్ ఉండాలా, డిబేట్ ఉండాలన్నారు. సంతోషం. డిస్కషన్ డిబేటు వాస్తవంగా ఉండాలా, లేచి మాట్లాడిన ప్రతి మాట అబద్ధంగానే మాట్లాడాలా? What are you doing? You are not misguiding the house? Not only the house, the entire state you are misguiding. వారు ఏమన్నారండి? అభయహస్తం పేరు మీద అడ్డగోలుగా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చామని చెప్తా ఉన్నారు. సివిల్ సర్వీస్ స్టూడెంట్స్ కోసం మన రాష్ట్రం నుంచి పోతున్నటువంటి విద్యార్థులకి, పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులకి, ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా, ఎవరైనా ఈ రాష్ట్రం నుంచి భారతదేశంలో నడుపుతున్నటువంటి యూపీఎస్సీ ఎగ్జామ్ కోసం డబ్బులు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకు కొంచెం ప్రోత్సహిద్దామని చెప్పి ప్రిలిమినరీ పాస్ అయినటువంటి వాళ్ళందరికీ ప్రతి అభ్యర్థి ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళందరూ లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం. మెయిన్స్ కంప్లీట్ చేసి ఇంటర్వ్యూకి పోతా ఉంటే ఢిల్లీకి పోయి ఆడ ఉండటానికి, కోచింగ్ తీసుకోవటానికి ఎంతో కొంత సాయం చేస్తే కొద్దిగా ఎక్కువ మంది ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మన రాష్ట్ర విద్యార్థులు వస్తే రాష్ట్రానికి గౌరవం, కొంత మర్యాద, కొంత భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడున్నా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగపడతారని వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం. ఇది మంచి పథకం కదా అధ్యక్ష. Is there anything wrong in this? In the interest of the స్టేటే కదా చేసింది. చేసిన దానికి మీరు నాలుగు కోట్లు చేశారు, నలభై కోట్లు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు. నేను అడుగుతా ఉన్నాను పల్లా రాజేశ్వర రెడ్డి గారిని, అడ్వర్టైజ్మెంట్ మీరు చూసారా? ఇచ్చామా మేము? ఇది is it not a blanket statement of misguiding the house? Can't do like this అధ్యక్ష. వారు లేచి ఇంకో ఆయన లేచి మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు. ఏమండి థర్టీ పర్సెంట్ పర్సంటేజ్ తీసుకుంటున్నారు, కమిషన్ తీసుకుంటున్నారు అని మాట్లాడు. ఎవరండి నలభై వేల కోట్ల రూపాయలు ఇక్కడ పనులు చేపించి బిల్లులు లేకుండా రాష్ట్రం మీద లక్ష కోట్ల పైబడి అప్పులు చేసి మీరు పోతే వాళ్ళందరూ బిల్లులు రాక నానా బాధపడుతూ రాష్ట్రం కోసం అటు తిరిగి ఇటు తిరిగి సెకండరీ చుట్టూ తిరిగి నానా బాధపడుతున్నారు. మీ పాపం వల్ల ఈరోజు రాష్ట్రంలో లక్ష కోట్ల పనులు చేసినటువంటి వాళ్ళ బిల్లు లేక ఏడుస్తున్నారు. ఎంతో కొంత మేము బాగు చేసి కొద్ది కొద్ది సర్దు చేసి ముందుకు పోతా ఉంటే అడ్డగోలుగా మీరు ఈ మాటలు మాట్లాడటం ఇది వాస్తవమా? రైట్, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను కేటీఆర్ని. I challenge K T R. Now you have to prove that what the statement what you made. Otherwise you have to say opposite to this house. You have to make a statement. అధ్యక్ష, నేను అడుగుతా ఉన్నాను, ఇది మీరు ప్రూవ్ చేయకపోతే ఈ సభకి క్షమాపణ చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి.
ఈ రకంగా మైక్ దొరికింది కదా అని అడ్డగోలుగా ప్రభుత్వం మీద బ్లాంకెట్ గా ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తే it is not correct అధ్యక్ష. గౌరవ సభ్యుడు దీని మీద తిరిగి సమాధానం చెప్పాలి, క్షమాపణ కూడా చెప్పాలి
దయచేసి ప్లీజ్ ప్లీజ్. ఇప్పుడు కేటీఆర్ గారు ఏదైతే థర్టీ పర్సెంట్ అనే అనుచిత వ్యాఖ్య చేసిండో దాన్ని రికార్డులకు వెళ్ళి డిలీట్ చేయడం జరుగుతుంది. పల్లె రాజేశ్వర రెడ్డి గారు, ఓన్లీ ఫైవ్ మినిట్స్. పల్లె రాజేశ్వర రెడ్డి గారు, పల్లె రాజేశ్వర రెడ్డి గారు,
అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష, మేము ఒక బాధ్యత.
డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారు, దయచేసి ప్లీజ్ సభ్యులందరూ సహకరించాలి. డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారు, డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారు, దయచేసి అందరు సహకరించాలి.
అధ్యక్ష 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 మేము రాజకీయాల్లో ఒక నిమిషం అధ్యక్ష, ఒక నిమిషం please sir, please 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 sit down, please sit down, please sit down, please sit down, I please sit down.
ప్లీజ్ ప్లీజ్. డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారండి, మీరు కొంచెం వినాలి మా మాట కూడా, మీరు కూడా కొంచెం చైరుకు సహకరించాలి. కూర్చోండి, అందరు కూర్చోండి.
అధ్యక్ష
ఇప్పుడు అక్కడ ఒక గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు లేచి నిలబడ్డప్పుడు మనం కూడా చూసి సైలె ఇమీడియట్ చైర్లలో కూర్చోవాలి.
అధ్యక్ష please please resume your seats. అధ్యక్ష, I request them also to resume their seats.
Please sir.
అధ్యక్ష, మేము ఒక బాధ్యతతో రాజకీయాల్లోకి వచ్చాం. అడ్డగోలుగా మీలాగా రాష్ట్రం మీద పడి బరి తెగించి దోపిడీ చేసుకోవడానికి రాలేదు.
శంకర్ గారు, సార్ మాట్లాడుతున్నారు,
మేము ఒక బాధ్యతతో ప్రజలకు సేవ చేయాలని, మేలు చేయాలని ఒక నమ్మకంతో మాలాగా ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాలు, బాధితులు, తాడితులు, ఇబ్బందులు ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలు బాధపడకూడదు, వాళ్ళ కోసం ఏమైనా చేయాలనేటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనతో రాజకీయాలకు వచ్చినటువంటి వాళ్ళు ఎంత ఉన్నారు. మీలాగా అడ్డగోలు పనులు చేసి ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి సర్వనాశనం చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు దీని మీద భారం వేసిపోయే విధంగా మేము రాలేదు. అధ్యక్ష, మాట్లాడే ముందు ఒక బాధ్యత ఉండాలి, ఒక నిబద్ధత ఉండాలి.
ప్లీజ్.
గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు, ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా, ఇది మనం ఏం చేస్తున్నామో నిబద్ధతతో మాట్లాడాలి. ఏంటి అధ్యక్ష ఇది? ఏమనుకుంటున్నారు? ఏది పడితే అది మాట్లాడితే చెల్లుతుంది అనుకుంటున్నారా? లేచిన దగ్గర నుంచి చూస్తున్నాం అధ్యక్ష, ప్రతి స్టేట్మెంట్ it's not correct అధ్యక్ష. He has to say apology, he has to say apology అధ్యక్ష. It's not correct.
Yeah నేను దయచేసి ప్లీజ్ సభ్యులందరూ కూర్చోవాలి, ప్లీజ్. దయచేసి కూర్చోవాలి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోండి ప్లీజ్. దయచేసి నేను సభ్యులందరినీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. కేటీఆర్ గారు ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. హరీష్ రావు గారు ప్లీజ్, హరీష్ రావు గారు ప్లీజ్, మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి సార్. నేను వాళ్ళని కూడా కూర్చోబెడుతున్నా. ఫస్ట్ వాళ్ళని కూర్చోబెట్టిన తర్వాతనే మిమ్మల్ని కూర్చోమంటున్నాను, మీరు వినాలే. ఇప్పుడు ఒక నిమిషం ప్లీజ్. శ్రీహరి గారు, శ్రీహరి గారు ప్లీజ్, శ్రీహరి గారు కూర్చోండి. దయచేసి కేటీఆర్ గారు, మీరు ఒక వ్యాఖ్య చేసిండ్రు. అరే నన్ను చెప్పనియండి, మీరు నన్ను చెప్పనియండి. ఇప్పుడు మీరు అలా కాదు, మీరు ఇప్పుడు కేటీఆర్ గారు సీనియరు, ఎల్ఏ మినిస్టర్గా కూడా చేశారు. మీరు ఏదైతే మాట మాట్లాడిండో అది అన్పార్లమెంటరీగా మన శాసనసభలో మాట్లాడవలసిన విషయం కాదు. ప్లీజ్ హరీష్ రావు గారు దయచేసి నన్ను మాట్లాడియండి. ఇప్పుడు ఇప్పుడు నన్ను మాట్లాడిస్తారా లేదా? ప్లీజ్ ఒక నిమిషం నేను చెప్తాను. దయచేసి కేటీఆర్ గారు, ఇప్పుడు ఒక నిమిషం హరీష్ రావు గారు, నేను వస్తున్నా, నెక్స్ట్ అటు కూడా నేను వస్తా, వన్ బై వన్ వస్తా. ఇప్పుడు పూర్తిగా మీరు వినకుండా మీరు మాట్లాడితే ఎలా? ప్లీజ్ హండ్రెడ్ పర్సెంట్ ఒకటి మాత్రం నేను చెప్తున్నా కేటీఆర్ గారు, అరే మీరు ఆగండి అయ్యా స్వాములు, ప్లీజ్ మీరు ఆగండి. ఒకటే విషయం కేటీఆర్ గారు, మీరు ఆ మాట అనటంతో హౌస్ డిస్టర్బ్ అయింది, it's a fact. Please దయచేసి. సరే, ఇంకొకటి ఒకటి రెండు ఏమన్నా ఇట్లా అన్పార్లమెంట్ వర్డ్స్ ఉంటే డెఫినెట్గా మేము డిలీట్ చేస్తాం.